ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఒక సిస్టర్ మనకి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు, ఇది ఆది బ్లౌజ్ అండి, ఈ భుజాలు జారుతున్నాయి అని చెప్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే కొంచెం లావుగా ఉండేవారు, ఇప్పుడు బక్కగా కావడం వల్ల, వెయిట్ లాస్ కావడం వల్ల ఏమవుతుందంటే ఈ భుజాలు జారిపోతున్నాయి అనమాట. కొంతమందికి ఏంటి అంటే ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారుతూ ఉంటాయి బ్లౌజులలో. ఎంత మంచిగా కుట్టినా ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే భుజాలలోనే. ఇప్పుడు అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఒకవేళ ఈ బ్లౌజ్కి కూడా ఇప్పుడు ఆమెకి ఏంటి అంటే ఆల్రెడీ చూడండి, ఇప్పుడు ఇది డీప్ ఎక్కువ ఉందా అంటే లేదు, తొమ్మిదిన్నరే ఉంది, ఇక్కడ వేసే ఉంది, భుజాలు జారుతున్నాయి కాబట్టి ఇక్కడ వేస్తున్నారు. ఇది వేసే ప్రాబ్లం లేకుండా ఎలా మనం కట్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ప్లస్ ఇంకా కొంచెం లూజ్ కూడా ఉందంట ఆమెకి, ఇంకా ఇది వేసిన తర్వాత కూడా లైట్గా లూజ్ ఉంది, దాన్ని కూడా కొంచెం మీరు సెట్ చేసి కట్ చేయండి, మొత్తం బాగానే ఉంది బ్లౌజ్ అని చెప్పేసి ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు నేను లైనింగ్ మీటర్ తీసుకున్నారు, షింక్ చేసి మళ్ళీ ఒకసారి ఐరన్ చేసేసాను. నెక్స్ట్ నేను ఆది బ్లౌజ్ రెండు నడుములు వెనక నడుము ఖర్చు అనేది ఇలా కలిపి నడుము ప్రకారం నేను ఈ యొక్క కటింగ్ అనేది పెడుతున్నాను. ఓకేనా? కింద ఇలా మనం ఒక హాఫ్ ఇంచ్ మనం గీసుకున్నాము. ఇది అసలు లూజు డాట్, ఇది వచ్చేసి ఖర్చు, ఇలా గీసాము. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడికి, ఓకేనా, ఇది ఇక్కడ గీసేసాను. తర్వాతకు వచ్చేసి మళ్ళీ మనం ఏం చేయాలి అంటే ఇక్కడ కప్పు పొడవు చూసుకోవాలి. కప్పు పొడవు కూడా పైన ఒక హాఫ్ ఇంచ్ నేను లోడింగ్ చేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మందం పైన పెట్టుకున్నాను. అంటే కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచ్, అంటే పద్నాలుగు ఉంటే పదిహేను పెట్టాలన్నమాట. ఓకేనా? ఇలా ఇలా మనం ఈ యొక్క పొడవు లూజుని తీసుకున్నాము. పొడవు మాత్రం బాగానే పదిహేను దాకా ఉందండి. ఈ కప్పు పొడవు ఓవర్ అయినా కూడా వీళ్ళకి ఏమవుతుందంటే భుజాలు జారుతున్నాయి. పదహారు ఉంది చూడండి, ఈమె ఉండడం హైట్ చాలా తక్కువ, పదహారు కప్పు పొడవు పెట్టేసరికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా గూడలు అనేవి జారిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గిద్దాం మనం. ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇది. తర్వాతకి ఈ నెక్ కూడా కొంచెం తగ్గించమని చెప్పారు కిందికి. తగ్గించిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం ఇప్పుడు టూ ఇంచెస్ పెడతాం మనం ఎవరికైనా. అయితే ఈమెకి ఏం చేద్దామంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడదాం. ఓకేనా? వన్ అండ్ హాఫ్ లేదంటే ఒక పాయింట్ ఎక్కువ ఇలా పెట్టేసి ఇక్కడ మనం ఏం చేద్దామంటే టూ అండ్ హాఫ్ లేదా టూ రెండు బావు అలా పెట్టేద్దాం. పెట్టేసి కొంతమంది ఏంటంటే వెడల్పుగా తొడగడానికి ఇష్టపడతారు నెక్కు, కొంతమంది రౌండ్గా, కొంతమంది సోలలాగా అంటే కిందికి తొడిగినా కూడా ఇలా తొడుగుతారనమాట. అంటే రెండు మూడు రకాలు, ఇలా తొడిగే వాళ్ళు ఉంటారు, ఇలా రౌండ్గా తొడిగే వాళ్ళు ఉంటారు, ఇలా కొంచెం బ్రాడ్గా తొడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా మూడు రకాలు ఉంటారనమాట బ్లౌజులలో. అలాంటివి ఇప్పుడు ఈ ఫస్ట్ స్టేజీలో ఉన్నది ఈ కటింగ్ అనమాట. ఇప్పుడు మీకు అర్థం కావాలని చెప్తున్నాను. నెక్కులు కొంతమంది కొన్ని విధాలుగా ఇష్టపడతారు, కొంతమంది జబ్బలు కనబడితే ఇష్టపడరు అనమాట. వాళ్ళకి ఈ కటింగ్ సెట్ అవుతుంది. ఇప్పుడు షోల్డర్ మనం దీనికన్నా కొంచెం ఎక్కువగా పెట్టుకున్నాము. పెట్టుకొని ఇక ఇప్పుడు చంక కింద భాగాన్ని కొలుచుకుంటున్నా. చంక కింద భాగం ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా? ఈ చంక ఎక్కువ లూజ్ ఉన్నా కూడా జారే అవకాశాలు ఉంటాయి భుజాలు. నేను కొంచెం టైట్ పెట్టుకున్నాను చూడండి. ఇలా అక్కడ కొంచెం అక్కడ కొంచెం తగ్గించాను బ్లౌజు, ఎందుకంటే ఇవి ఇంతకుముందు కొంచెం లావుగా ఉంది, ఇప్పుడు లే వెయిట్ లాస్ అయింది కాబట్టి ఈ లూజ్ అంటే మనకు సెట్ అవుతుంది. కానీ ఇవి కూడా ఏమవుతాయంటే మనం ఎక్కువ ఎక్కువగా పెట్టుకోవడం వల్ల గూడలు జారిపోవడం, చంకలు లూజ్ రావడం, ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉండకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకేనా? ఇక థ్రెడ్ పైపింగ్ వేస్తే అన్నీ సెట్ అవుతాయి. ఇక ఈ రౌండ్ అనేది తీసి చక్కగా నేను ఇలా తగ్గించుకుంటున్నాను. ఇలా ఇలా తగ్గించి ఇక పర్ఫెక్ట్గా ఇక ఇలా చూడండి, ఈ మూల ఇలా ఫిట్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక భాగానికి one and half inches gap మీద ఇగో ఇలా నేను తిప్పేసి ఇక దీంట్లో కలిపి ఇలా కటింగ్ చేసేసాను. ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట మన కటింగ్ అనేది. ఏది చేసినా బ్యాక్ పార్ట్లోనే చేయాలి మనం. బ్యాక్ పార్ట్లో మారిస్తే ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ మారిపోతుంది అనమాట. ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఈ హెచ్చు తగ్గింపులు తీయలేదండి నేను, ఇప్పుడు తీస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కాటు పెట్టేశాను, ప్లస్ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక కాటు పెట్టేశాను. ఇప్పుడు మొత్తం వచ్చేసింది. ఇక్కడ తగ్గించాను, ఇక్కడ తగ్గించాను, ఇక్కడ కూడా తగ్గించాను. ఇలా తగ్గించడం వల్ల ఏమవుతుందంటే జాకెట్ దగ్గరకు వచ్చి భుజాలు జారకుండా చక్కగా సెట్ అవుతుంది. ఇక ముందు భాగం కూడా ఇంకొక టిప్ ఉంటుంది, భుజాలు జారకుండా, అది కూడా చెప్తాను చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా ఉంది. ఇప్పుడు ఆపోజిట్ కలర్ నేను రెండు వేసానండి. ఇలాగే మీకు సేమ్ కలర్ వేస్తే కనిపించదని, ఎలాగో డబల్ కటింగ్ ఉంది ఇదే చూపించాలి అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనకి ఎవరు చెప్పరండి. బ్లౌజ్ కట్ చేస్తుంటే కట్ చేస్తూ ఉంటూ పోతుంటారు, కానీ ఈ ప్రాబ్లమ్స్ గురించి ఎవరు పర్టిక్యులర్గా చెప్పరనమాట. ఓకేనా? ఇలా షేప్ బెల్ట్ అనేది ఒక టూ ఇంచ్ మలుచుకున్నాం. మలుచుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఎంత అయితే పొడవు ఉందో అంత కొలిచేసుకుందాం ఒకసారి. ఇలా మలిచిన తర్వాత, ఇలా కొలుచుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కరెక్ట్గా ఈ నెక్కుని మనం ఇలా ఇలా చూసుకొని ఇలా కొలుచుకొని ఇక ఇక్కడికి గుర్తు పెట్టుకోవాలి. కొంచెం పైకే పెట్టండి, ఇది కూడా ఇక్కడికి పెట్టేయండి. ఇలా ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇక్కడ పెట్టేసి కొంచెం దీన్ని ఇలా జరపాలి. అర్థమైందా? ఇప్పుడు ఈడ ఉన్నది ఇక కొంచెం ఇటు జరపాలి, ఇటు జరిపి ఇలా అనాలి. చూడండి, ఇది ఇలా జరపడం వల్ల ఏంటి అంటే ముందు నెక్కు కూడా వెడల్పు అనేది తగ్గి జారకుండా ఆపగలుగుతుంది. ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇక ఇప్పుడు ఇలా పెట్టేసి నేను కటింగ్ చేసేస్తున్నాను. కొంచెం పావించు మందం నేను జరిపాను. ఓకేనా? ఇప్పుడు ఇలా ఇది కూడా ఇలా జరిపిన తర్వాత దీన్ని ఇలా కటింగ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇక దీన్ని ఇలా ఇలా చేసిన తర్వాత ఇక ఇప్పుడు దీన్ని ఇలా చూడండి ఇలా. ఇక దీంట్లో కూడా మళ్ళీ కొన్ని ఉంటాయి, అది కూడా చెప్తాను మీకు, క్లారిటీగా వినండి. కటింగ్లో చేసుకునే మార్పులు కొన్ని ఉంటాయి, స్టిచ్చింగ్లో చేసుకునే కొన్ని ఉంటాయి. ఫస్ట్ ఇది కరెక్ట్ అయితేనే మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా కొంచెం ఇక్కడ కొద్దిగా ఇలా తీద్దాం రెండు కలిపి. ఓకేనా? ఇప్పుడు ఇది తీసేయాలి కదా, ఇది కూడా కొంచెం తీసేద్దాం. ఇప్పుడు మళ్ళీ తర్వాత గుర్తుండదు మనకి. ఇప్పుడు దానికి తీసిన మందం తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇటు వేసుకుందాం. ఇక ఫ్రంట్ పార్ట్ మనకు క్రాస్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా తీసాము. ఇంకో కొంచెం హెచ్చు తగ్గింపులు ఏమైనా ఉంటే మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ యొక్క ఆది బ్లౌజ్ తీసుకుని ఇక్కడికి కొలవాలి మనం, ఈ బొడుపుని వదిలేయాలి. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసి చూడండి, ఇలా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం గీసిన నెక్కుకి కరెక్ట్గా కొంచెం కిందికి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా చూడండి, ఇలా పెట్టేసాం కదా నెక్కు, ఇంకా ఇలా పెట్టేసి ఇంకా చూడండి ఇలా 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 అన్న ఇలా అనుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇది ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా గుర్తు పెట్టాలన్నమాట. ఇలా ఇలా ఒక గుర్తు పెట్టేసుకుని ఇక దీన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి కొంచెం మీకు ఖర్చుల మందం కలుపుకొని ఇలా మనం తీసేయాలన్నమాట. ఓకేనా? ఇలా కొంచెం చంకలో కూడా కొద్ది ఖర్చు అనేది తీసేద్దాం. ఇలా ఇలా తీసేయాలి. వీళ్ళకి లేట్ వెయిట్ లాస్ అయిన వాళ్ళకి చెస్ట్ భాగం కూడా కొంచెం తగ్గిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం టైట్గా కట్ చేయాలి. ముందు భాగాన్ని ఇటువైపు ప్లస్ ఇటువైపు ప్లస్ పై వైపు ప్లస్ కింది వైపు ఈ పా ఒక పాయింట్ మందం పాయింట్ మందం తీసేసుకోవాలి. ఎందుకంటే వెనక దానికేమో సాగే గుణం ఉండదు, అది కరెక్ట్గా సెట్ అవుతుంది. ముందుది సాగే గుణం ఉంటుంది కాబట్టి కొద్దిగా తీసేస్తే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ ఎక్కువగా ఉంటేనే మనం ఎక్కువగా పెట్టుకోవాలి, తక్కువగా ఉంటే తగ్గించుకోవాలి. ఈ ఇదొక ఇదొకటి మనం ఈ మెథడ్ని మనం ఫాలో అయితే ఎవరికి ఎలా పెట్టాలి అనేది మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇక నెక్ కొంచెం కిందికి తీసేసుకుందాం. ఇది ముందు నెక్ అయితే చాలా తక్కువ ఉందండి, అలాగే తీసాను నేను, ఏం కదిలించలేదు. తర్వాతకి ఇది కొంచెం తగ్గించాను. తర్వాతకి మూడు భాగాలు చేసి ఒక కాటు, మూడు భాగాలు చేసి ఒక కాటు పెట్టేశాను. తర్వాత బ్యాక్ ఫ్రంట్ తీసాను. ఇక చూడండి, ఇక ఇప్పుడు భుజాలు జారమంటే జారమంటే జారుతాయా? జారవు. ఎందుకంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ఈ బ్లౌజ్లో తీసుకున్నాం ఆటోమేటిక్గా. ఇక ఫిట్టింగ్ కరెక్ట్గా దిగిపోవాల్సిందే, జిరాక్స్ అలా ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మీకు వెనక పార్ట్లో ప్రాబ్లమ్స్ చెప్పాను, ముందు పార్ట్లో ప్రాబ్లమ్స్ చెప్పాను, కాట్లు కూడా ఎలా పెట్టాలో, ఈ షేపులు ఎలా తీయాలో, నెక్కులు ఎలా తీయాలో కూడా మీకు క్లుప్తంగా చెప్పాను అనమాట. ఇవేంటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగపడతాయని చిన్నగా ప్రతీది కూడా ఆచి తూచి నేను తీసి పెడుతూ ఉంటానండి మీకు. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ప్లస్ ఈ కటింగ్ ఎలా ఉంది, మీకు అర్థమైందా కాలేదా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనా?